మళ్ళీ కూడా ఈ పదవి కూడా మా అందరూ కూడా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఆయనకి
వారి శ్రేయోభిలాషులు వారందరూ ఇచ్చేసి వారికి అభినందన తెలియజేస్తారు. దయచేసి పబ్లిక్ తీసుకోండి. ఇప్పుడు
చేస్తుంటాడు. పెద్ద మంచి ప్రాంతంలో నాయకుడికి మన శ్రీధర్ గారు గుర్తించి ఇచ్చారు. పని చేయించుకోవడం, అందరూ చేయించుకోవడం.
సభాధ్యక్షులు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా బీజేపీ సీనియర్ నాయకులు ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారికి, వేదిక నేను కూడా ఈ మధ్య ఒక పేషెంట్ ఇక్కడ పంపిస్తే సరైన సమాధానం లేని కారణంగా నేను కావాలో ఉంటే మత్స్యకారులు ఏదైతే దూర ఉదయగిరి నుంచి ఇట్లాంటి దూర ప్రాంతాల నుంచి వచ్చినారో ఎవరో కొంత మాట్లాడించినప్పుడు ఏంటంటే వాళ్ళు ఫోన్ తీసుకునేదానికి కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు.
చాలా స్పష్టంగా చెప్తున్నాను, స్థానిక ఎమ్మెల్యేగా నాకు జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలకు సంబంధించి కళ్ళు, ముక్కు, చెవులు ఈ కమిటీయే, దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. కాబట్టి ప్రిన్సిపల్ గారైనా, సూపరింటెండెంట్ గారైనా, ఆల్ హెచ్ఓడీస్ అయినా, పెద్ద హాస్పిటల్ స్టాఫ్ మొత్తం గుర్తుపెట్టుకోండి. ప్రతి దాంట్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఓ శాసనసభ్యుడి మాటకి మీరు ఎంత గౌరవిస్తారో, ఓ మంత్రి మాటకి మీరు ఎంత గౌరవిస్తారో, జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో కమిటీ కన్వీనర్ ఏదైతే మన శ్రీనివాసులు గౌడ్ కానీ కమిటీ సభ్యులు వారందరి మాట కూడా అంతే గౌరవం ఇవ్వాలని చెప్పని దానిలో రెండు ఆలోచన కూడా లేదని. హాస్పిటల్లో ఏం జరుగుతుందా, ఏం జరిగిందా అవన్నీ తెలుసుకునేది అనేక రకాల మార్గాల ద్వారా నాకు సోర్సెస్ ఉన్నా అంతిమంగా నేను నిర్ణయం తీసుకునేది ఈ కమిటీ సూచనల మేరకే నిర్ణయం తీసుకుంటాం. ఎందుకు ఇంత దూరం చెప్తున్నానంటే మా దృష్టిలో కమిటీ అనేది ఆషామాషి కాదు. ఈ యొక్క హాస్పిటల్ సంబంధించి కమిటీ అంటే ఎమ్మెల్యేలు వాళ్లే, మంత్రులు వాళ్లే, దాంట్లో రెండు ఆలోచనలు లేదు. దాన్ని అందరూ గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా కమిటీ సభ్యులకి కన్వీనర్ కూడా నేను మనం చేసేది ఏంటంటే, దయచేసి మీరు కూడా ఈ బాధ్యతల్ని హోదా కింద భావించవద్దు. ఎందుకని చెప్తున్నానంటే ఈ బాధ్యతలు మాత్రమే. జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అనేక రకాల వస్తువులు అవసరం ఉంది, అవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. వస్తువులు లేకుండా, స్టాఫ్ లేకుండా మనం హాస్పిటల్ డాక్టర్ల మీద లేక స్టాఫ్ మీద మనం ఏదో పెత్తనం చేయాలని చూస్తే అది కూడా సరికాదు. కమిటీ సభ్యులు కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఉన్నంతలో, మనకు అవకాశం ఉన్నంతలో, మనకు వీలైనంతలో పది మందికి మేలు చేయాలి. ముఖ్యంగా ఏదైతే స్కానింగ్ టెస్ట్ కదండి, స్కానింగ్ సేవ, ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించి ఇంతమంది మీరు ఉన్నారు, విస్తృతంగా ప్రచారం చేయండి, విస్తృతంగా ప్రచారం చేయండి. ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించి అతి తక్కువ ధరలకి ఇక్కడ పరీక్ష చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిటీ స్కాన్ కూడా. అందుకే నేను కూడా ఆరు నెలలకు ఒకసారి హెల్త్ పరీక్ష చేసుకోవటం నాకు అలవాటు. ఆరు నెలలు పూర్తయింది. మరో పది రోజుల్లో ఒక శాసనసభ్యుడిగా నేనే ఇక్కడికి వచ్చి ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీసుకోవాలని చెప్తున్నాను.
ఎందుకని చెప్తున్నానంటే అంత మంచి ఎక్విప్మెంట్ ఉంది. ఇది ఎవరికి తెలియదు. ఎవరికి తెలియక మనం వేల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్లో ధారాళతం చేస్తున్నాం. ప్రైవేట్ హాస్పిటల్ కొన్ని తప్పులేదు, హాస్పిటల్ అంటే మీకు నమ్మకం ఏంటంటే ఆడికే పోవాలా, కానీ టెస్ట్ ఆడైనా ఒకటే ఏడైనా ఒకటే. మీరు ప్రైవేట్ ల్యాబ్ల చుట్టూ తిరిగి వేల రూపాయలు పోగొట్టే బదులు ఇక్కడ కానీ వచ్చినట్లయితే మన కమిటీ సభ్యులు అందరూ ఉంటారు, దగ్గర నుండి తీసుకుంటారు, మీకు తక్కువ డబ్బులకి అవుతుంది. మరీ నిరుపేదలైతే ఉచితంగా కూడా చేసేదానికి పూర్తి సిద్ధంగా ఉంటారని తెలియజేసుకుంటూ.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.